స్మార్ట్ ఫోన్స్ అండ్ ల్యాప్టాప్స్ను ఎక్కువసేపు యూస్ చేస్తున్నారా? అయితే జాగ్రత్త. ప్రెసెంట్ జనరేషన్లో ఎక్కువ మంది ఎంటర్టైన్మెంట్ కోసం స్మార్ట్ ఫోన్స్ను విపరీతంగా యూస్ చేస్తున్నారు. కొందరు ఉద్యోగం చేయడం కోసం ల్యాప్టాప్స్ను ఎక్కువసేపు యూస్ చేస్తారు. అలాగే స్కూల్స్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ చెప్పడం వలన స్కూల్ పిల్లలు కూడా స్మార్ట్ ఫోన్స్ మరియు ల్యాప్టాప్స్ను యూస్ చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో దొరికే ఎంటర్టైన్మెంట్ కోసం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్స్ను విపరీతంగా యూస్ చేస్తున్నారు. అలా ఎక్కువసేపు స్మార్ట్ ఫోన్స్ అండ్ ల్యాప్టాప్స్ను చూడడం వలన వాటి నుండి వెలువడే బ్లూ లైట్ నేరుగా కళ్ళపై పడి కంటి చూపును దెబ్బతీయడమే కాకుండా చర్మాన్ని కూడా దెబ్బతీస్తుంది. సూర్యుడి నుండి వచ్చే కాంతి వలన మనిషి చర్మం ఎలా డ్యామేజ్ అవుతుందో అదే విధంగా స్మార్ట్ ఫోన్స్ నుండి వచ్చే బ్లూ లైట్ వలన మనుషుల చర్మం దెబ్బతింటుంది. ఇంకా చెప్పాలంటే సూర్యుడి నుండి వచ్చే యూవీ కిరణాల కంటే ఎక్కువగా స్మార్ట్ ఫోన్ నుంచి వచ్చే బ్లూ లైట్ చర్మం లోతుల్లోకి చొచ్చుకుపోతుంది. దీనివల్ల మన చర్మానికి అవసరమయ్యే కొలాజెన్, ఎలాస్టిన్ అనే రెండు ప్రోటీన్లను విచ్ఛిన్నం చేస్తుంది. దాని కారణంగా చర్మంపై సన్నని గీతలు, నల్లటి మచ్చలు, అకాల వృద్ధాప్యం సంకేతాలు కనిపిస్తాయి. బ్లూ లైట్ నుంచి మీ చర్మాన్ని కాపాడుకోవాలంటే స్క్రీన్ టైమింగ్ ని వీలైనంత వరకు తగ్గించండి. అలాగే నైట్ మోడ్ లో mobile phone అండ్ ల్యాప్టాప్స్ ని యూజ్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.